సో తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో తెలియదు కానీ ఈ మధ్య కొన్ని స్టేజీల మీద సినిమా వాళ్ళు చేసేటువంటి కొన్ని కామెంట్స్ హాట్ టాపిక్గా మారుతున్నాయి, వైరల్గా అవుతున్నాయి, అనేక విమర్శలకు దారితీస్తున్నాయి. మరి సినిమా వాళ్ళకి రాజకీయాలకు ఉన్నటువంటి సంబంధం ఏంటి, అసలు ఎందుకు సినిమా తారలు చేసేటువంటి ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి? మనతో మాట్లాడడానికి ప్రముఖ ప్రొడ్యూసర్ Natti Kumar ఆయనతో మాట్లాడుతున్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, అసలు యాక్చువల్గా సినిమా వాళ్ళకి రాజకీయాలకి ఉన్నటువంటి ఆ అవినాభావ సంబంధం, చాలామంది ఫిలిం స్టార్స్ రాజకీయాలకి వెళ్తుంటారు, అదేవిధంగా వీళ్ళు చేసే కామెంట్స్ ఎక్కువగా రాజకీయ దుమారం రేపుతుంటాయి, ఎందువల్ల ఇలా జరుగుతుందంటారు?
సినిమా వాళ్ళకి రాజకీయ నాయకులకి దగ్గర సంబంధం ఉంటుంది, దగ్గర సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఇది ట్రెండింగ్లో ఉంటారు, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ కాబట్టి, ఈ సెలబ్రిటీస్ కాబట్టి ట్రెండింగ్లో ఉంటారు. అది పొలిటికల్కి కూడా దగ్గర సంబంధం, ఎందుకంటే సినిమా వాళ్ళు పొలిటికల్ లీడర్స్ అయ్యారు కాబట్టి దాని మీద ఎక్కువ ఉంటుంది. ఒకవేళ సినిమా వాళ్ళు ఏం మాట్లాడినా కూడా వైరల్ అవుతూ ఉంది. అందుకనేసనే సినిమా వాళ్ళకి వాళ్ళకి అవినాభావ సంబంధం ఉంటుంది.
సార్ అదేవిధంగా నిన్న చిరంజీవి గారు ఏదో సరదాగా అన్నారు, యాక్చువల్గా ఆయన పెద్ద దాన్ని సీరియస్ కూడా తీసుకోలేదు. మా ఇల్లు ఒక లేడీస్ హాస్టల్లో ఉంటుంది, అంతా ఆడపిల్లలు ఉన్నారు, రే చరణ్ ఈసారి ఒక అబ్బాయిని ఇవ్వరా, దాంట్లో ఆలోచిస్తే తప్పే లేదు. దాని గురించి శ్యామల అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉందంటారా?
శ్యామలా గారు ఆమె రాజకీయ నాయకురాలు, ప్రతి ప్రతినిధి కాబట్టి, జగనన్నకి ముద్ర చెల్లెలు కాబట్టి ఓకే రియాక్ట్ అయ్యి ఉండొచ్చు. దానికోసం నేను ఏమైనా కామెంట్ చేయదలుచుకోలేదు. కానీ చిరంజీవి గారు ఆడపిల్లంటే ఇంటికి ఆదిపరాశక్తి, లక్ష్మీదేవి, మొత్తం టోటల్గా ఆడపిల్లంటే ఇంటికి అందరూ కూడా ఆరాధ్య దైవం అనుకుంటారు. ఆయన అన్న మాటల్లో ఒకటే మాట, మాకు ఇంటికి వారసుడు కావాలి, వారసుడు ఈరోజు మాకు అంతా మా ఇంట్లో లేడీస్ ఎక్కువ ఉన్నారు, మాకు వారసుడు రామ్ చరణ్కి ఇస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నామని ఆ భావంతో అని ఉండొచ్చు, అంతే తప్ప వేరే భావన ఆయనకు ఉండేది కాదు, అలా ఉండదు అని నేను అనుకుంటున్నాను. అందు అలాగనే అని ఉంటారు తప్ప ఇంట్లో అందరూ ఆడపిల్లలు ముగ్గురు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అలాగే అందరూ ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి దాని మీద ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు, అందరూ ఉన్నారు కాబట్టి మాకు వారసుడు ఉంటే బాగుండు అని అడిగి అనుకొని ఉండొచ్చు. దాని మీద మామూలుగా తాత్కాలికంగా అని ఉంటారు. దాని మీద కొంచెం శ్యామల గారు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు సీఎం గారు రైట్ హ్యాండ్, మన ఎక్స్ సీఎం గారు రైట్ హ్యాండ్, జగన్మోహన్ రెడ్డి గారికి రైట్ హ్యాండ్ కాబట్టి శ్యామల గారు ఎక్కువే రియాక్ట్ అవుతారులేండి, అవుతారు, ఎక్కువే రియాక్ట్ అవుతారు ఆయన.
ఓకే రైట్ సార్, మరి అల్లు కుటుంబానికి మెగా కుటుంబానికి గ్యాప్ పెరిగిందనుకోవచ్చా తగ్గిందనుకోవచ్చా?
ఆమె
ఇటీవల అల్లు అరవింద్ చేసినటువంటి ఒక వ్యాఖ్యల మీద, రామ్ చరణ్ మీద చేసిన వ్యాఖ్యల మీద మళ్ళీ ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి క్షమించండి మెగా అభిమానులు అన్నారు. సో ఇది గ్యాప్ తగ్గించే ప్రయత్నం అంటారా?
అంటే ఒకటే అండి, ఇప్పుడు పెద్ద ఆయన వయసులో చాలా పెద్ద ఆయన, ఆయన మన రా అల్లు అర్జున్ గారు ఎంత, రామ్ చరణ్ గారు ఎంత, ఆ మాట ఆయన అనుండకపోవాల్సింది. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఆయన మళ్ళీ నిన్న అదే మాట అన్నాడు, అనకూడదు ఆ మాట ఆయన, అసలు ఆయన అనవద్దు, నవ్వుతూ అనొద్దు, సీరియస్గా అనొద్దు. ఎందుకంటే ఆ సినిమా ఫ్లాప్ అంటే నేను ఒప్పుకోను, ఫ్లాప్ అంటే ఒక నేషనల్ అవార్డు is winner. ఆ సినిమాకి నేషనల్ అవార్డు రాకపోతే పూర్తిగా అవార్డులు న్యాయం జరగనట్టే, అన్యాయం జరుగుతుందని చెప్తాను నేనైతే. నాకు ఆ నేషనల్ అవార్డుకి విన్నరు. ఆ అన్ని సినిమాలు కలెక్షన్స్ రావు, కొన్ని సినిమాలు విలువలతో కూడిన సినిమాలు ఉంటాయి, దేశం కోసం కొన్ని సినిమాలు ఉంటాయి, దేశ రక్షణ కోసం కొన్ని సినిమాలు ఉంటాయి, సమాజం కోసం కొన్ని సినిమాలు ఉంటాయి, లేదా స్మగుల్ గూడ్స్లో కొన్ని సినిమాలు ఉంటాయి, దొమ్మి ఆటలో కొన్ని మాస్ సినిమాలు ఉంటాయి, సాంగ్స్ లవ్ సబ్జెక్ట్లో కొన్ని సినిమాలు ఉంటాయి. అన్ని సినిమాలు అన్ని రకాల సినిమాలు ఉంటాయి. దాంట్లో is the best movie. దేశం కోసం ఐఏఎస్ ఆఫీసర్ ఎలా ఉండాలి, ఒక దేశం ఒక ఎలక్షన్ కమిషనర్ ఎలా ఉండాలి, ఇవన్నీ ఒక దేశం కోసం తీసే సినిమాని బ్రహ్మాండంగా నేషనల్ అవార్డు వస్తుందని నేను నమ్ముతున్నాను పూర్తిగా. అది సినిమా కలెక్షన్ లేదు లేకపోతే ఇంకోటి ఫ్లాప్ అంటే ఒప్పుకోను, అది సూపర్ డూపర్ హిట్ సినిమానే. తర్వాత కలెక్షన్లో సంక్రాంతికి వస్తున్నాడు హిట్ అంతే తప్ప సినిమా రూపంగా is the best movie.
ఫైనల్గా సార్, సో మొన్న పృథ్వీ గారు కూడా ఒక స్టేజ్ మీద నూట యాభై మేకలు పోయి పదకొండు మేకలు అనేది సినిమా నుంచి ఇండైరెక్ట్గా ఒక పార్టీని ఉద్దేశించి అన్నట్లు అనిపించింది. సో దాని గురించి ఆయన అంటే పార్టీని ఉద్దేశించి అన్నారా
నేను ఒక్కటే అంటానండి, రాజకీయ వేదికలు వేరు, సినిమా ఈవెంట్లు వేరు.
సినిమా ఫంక్షన్లో?
ఆ సినిమా ఈవెంట్లో మీరు యాక్ట్ చేసింది మీ యాక్ట్ చేసిన దానికోసం ఏం చెప్పాలో ఏం మాట్లాడుతున్నారో అది చెప్పాలి తప్ప మీరు ఈ విధంగా రాజకీయాన్ని తీసుకొచ్చి ఈవెంట్ సినిమా ఈవెంట్లో మాట్లాడకూడదు. Number one. Number two number two Prithvi గారు ఆ క్యారెక్టరేషన్ కోసం చెప్పాలి తప్ప ఆయన సినిమా కోసం మాట్లాడి రాజకీయం కోసం మాట్లాడితే వైసీపీ వాళ్ళకి బాధ అనిపించింది. ఎస్, ఆయన ఆయన వాళ్ళు ఏమంటున్నారంటే మేమేమైనా మాట్లాడామా, మేమేమైనా రాజకీయ నాయకుల కోసం మాట్లాడామా, మీరు సినిమా ఆపమని అన్నారు అంటే మరి మీరు కదా మమ్మల్ని రెచ్చగొడుతున్నారు, మా నాయకుడిని కించపరిస్తే మేము ఎందుకు ఊరుకుంటాం అంటున్నారు. వాళ్ళ దాంట్లో అది తప్పులేదు,
సో సమన్యాయం ఉందంటారు ఇద్దరు పక్కలు
ఏ తప్పులేదు వాళ్ళు, ఎందుకంటే రెచ్చగొట్టింది ఈవెంట్లో మనం అంటే మన సినిమా వాళ్ళు కనుక ఆయన బాధపడుతూ సారీ చెప్పాడు హీరో, బాధపడుతూ హీరో సారీ చెప్పాడు, సినిమాకి ఇబ్బంది కలగొద్దు.
సినిమా వాళ్ళు. ఓకే, మిక్స్ బాక్స్ ఏం చెప్పారు, సారీ చెప్పారు.
నేనేం రిక్వెస్ట్ చేస్తున్నా, పెద్ద మనసుతో ఆలోచించి పృథ్వీ గారు కానీ ఆయన ఏమైనా వేరేగా ప్లాట్ఫామ్ పెట్టి మాట్లాడుకోండి, మీరు మాట్లాడుకోండి, కానీ ఈ సినిమాని కొంచెం పెద్ద మనసుతో ఆలోచించి ఈ సినిమా మాత్రం సినిమా అంటే చాలామంది కష్టపడితే సినిమా వస్తుంది కాబట్టి దాన్ని ఎక్స్క్యూట్ చేయమని హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ అందరూ సారీ చెప్పారు కాబట్టి పెద్ద మనసుతో ఆలోచించమని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ, ఇక మీదట ఎవరైనా సరే పెద్దవాళ్ళు అవ్వచ్చు చిన్నవాళ్ళు అవ్వచ్చు, ఈవెంట్ల వాటిలో సినిమా ప్రోగ్రాములకి పిలిస్తే ముఖ్య అతిథిగా వచ్చి సినిమా కోసం నాలుగు ముక్కలు చెప్పండి తప్ప రాజకీయాలు తీసుకొచ్చి సినిమా ఇండస్ట్రీకి పొలం వద్దు. మీరు వేదిక పెట్టుకొని ఆ వేదిక నుంచి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోండి, ఏ పార్టీకి ఒక్కొక్కరు ఉంటారు, కానీ ఇలా ఇది కరెక్ట్ కాదు అనేది ఒకటి. రెండో విషయం, పృథ్వీ గారు ఆ విధంగా మాట్లాడటం కానీ, లేకపోతే ఆ ఈవెంట్లో చిరంజీవి గారు జనసేన కోసం మళ్ళా ప్రజారాజ్యం కోసం కూడా మాట్లాడటం కానీ నేను కరెక్ట్ కాదు. ఎందుకంటే పెద్ద ఆయన ఆయన చిరంజీవి గారికి మేము చెప్పిన ఆయన ఇంకో పార్టీ కోసం మాట్లాడలేదు, ఆ పార్టీ కోసం కూడా రాజకీయంగా మాట్లాడకూడదు. కనుక దయచేసి అందరూ ఆలోచించి సినిమా ఈవెంట్లలో రాజకీయాలు మాట్లాడొద్దని మనవి. సినిమాని సినిమాలాగే చూడాలనేది మనవి. రెండోది, సినిమా కంటెంట్ బాగుందంటే ఎవరేం చెప్పినా ప్రజలు దాన్ని ఆదరిస్తారు.
నమ్మరు.
బాగులేకపోతే ఎవరు ఎన్ని చెప్ప ఎంత పబ్లిసిటీ చేసినా అది సినిమా ఆడదు. కనుక దయచేసి అర్థం చేసుకోండి. హీరో గారి రిక్వెస్ట్ని, ప్రొడ్యూసర్ గారి రిక్వెస్ట్ని పెద్ద మనసుతో ఆలోచించుకోండి. నేను మళ్ళీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, అన్న నా మీద కూడా మీరు కామెంట్ చేస్తున్నారు అన్న, మరి మాకు why YCP వాళ్ళు మన నాయకుడిని అంటే మేము అనకూడదు అంటున్నారు. నేను అందుకే నేను ఏమంటున్నా, దాన్ని దాన్ని వెనకేసుకు రావట్లా. ఆయన మాట్లాడింది తప్పే అని ఒప్పుకుంటూ మళ్ళీ మీ నాయకుడిని మాట్లాడారు కాబట్టి మీరు మాట్లాడారు, దాన్ని నేను కాదని చెప్పట్లేదు. ఒక ఈవెంట్ వేరే వాళ్ళది, ఆయన మాట్లాడడం తప్పని మేము ఖండిస్తూనే ఉన్నాం కాబట్టి పెద్ద మనసుతో ఆలోచించమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much.
Thank you sir, thank you. So ఇది సినిమా వాళ్ళకి రాజకీయాలకి ఎప్పుడు కూడా దగ్గర సంబంధాలు ఉంటాయి. ఎందుకంటే సినిమా వాళ్ళు చాలామంది రాజకీయాల్లోకి వస్తుంటారు, రాజకీయాల్లో రాణిస్తుంటారు, అటు సినిమాలో కూడా రాణిస్తుంటారు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే సినిమా వేడుకల్లో రాజకీయాల ప్రస్తావన వద్దు, సినిమా వేడుకల్లో ఆ స్టేజ్ మీద కేవలం సినిమాలు మాత్రమే మాట్లాడాలి, రాజకీయాలు మాట్లాడడం వల్ల ఇలాంటి ఇబ్బందులు వస్తాయని చెప్పి ప్రముఖ ప్రొడ్యూసర్ Natti Kumar తెలియజేస్తారు. కెమెరా పర్సన్ రామకృష్ణతో జోసెఫ్, వన్ ఇండియా తెలుగు.